బొట్టాయిగుడంలో జనసేన పార్టీ నాయకులు కరాటం సాయి నివాసం వద్ద ఉమ్మడి కూటమి సమన్వయ కమిటీ సమావేశం జరిగింది ఈ కార్యక్రమంలో డీసీసీబీ మాజీ చైర్మన్ కరాటం రాంబాబు పోలవరం ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి చిత్రి బాలరాజు తదితరులు పాల్గొన్నారు ఈ నెల ఇరవై తేదీన కోయలగూడెం మండలంలో టీడీపీ ఏలూరు పార్లమెంట్ అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్ పర్యటించనున్నట్లు తెలిపారు టీడీపీ జనసేన బీజేపీ పార్టీల నాయకులు కార్యకర్తల సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు అందరికీ నమస్కారం అండి ఈ రోజు మండలంలో ఈ గ్రామంలో వైసీపీ నుంచి భారీగా జనసేన పార్టీలో గొట్టుముక్కల భాస్కర్రావు గారు ఆధ్వర్యంలో యాభై కుటుంబాలు జాయిన్ అవ్వడం జరిగింది మేము కూడా పార్టీలోకి సాధారణంగా ఆహ్వానించాం ఇవన్నీ చూస్తుంటే రేపు రెండు వేల ఇరవై నాలుగులో తప్పకుండా ఎన్డీఏ ప్రభుత్వం భారీ మెజార్టీతో గెలుస్తుందని మేము అందరం కూడా ధీమా వ్యక్తం చేస్తున్నాం అలాగే తప్పకుండా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తాన్ని సమయం తెలియజేస్తున్నాం అలాగే రేపు నరసనపాలెం నుంచి పోలవరం వరకు ఎంపీ అభ్యర్థి అయినటువంటి పుట్ట మహేష్ గారి ప్రోగ్రాం రూట్ మ్యాప్ ఉంది ప్రజలందరూ కూడా విచ్చేసి దీన్ని ఈ ర్యాలీని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం అలాగే ఇక నుంచి జనసేన పార్టీ టిడిపి పార్టీ బిజెపి పార్టీ ముఖ్య నాయకులతో గ్రామాల్లో కూడా బలంగా ఉంది కాబట్టి తప్పకుండా రేపు మా గెలుపు సునాయాసంగా ముందుకు కొనసాగుతాం అలాగే ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటి అన్నిటిని కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి నిధులు తీసుకొచ్చి తప్పకుండా అభివృద్ధి పదంలో తీసుకువెళ్తాం అలాగే ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరూ కూడా పోలవరం ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మేము ఒకటి తెలియజేస్తున్నాం ఈసారి మాత్రం మీరందరూ కూడా ఒక్క అవకాశం ఎన్డీఏ ప్రభుత్వానికి ఇవ్వాలని ఎన్డీఏ కూటమికి ఇవ్వాలని అలాగే కూటమి వస్తే రేపు మనకి అభివృద్ధి అనేది ఉంటది అలాగే మన పిల్లల భవిష్యత్తు బాగుంటది మన రాష్ట్ర భవిష్యత్తు బాగుంటది ఈ రోజు రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే మన రాష్ట్రం అని చెప్పుకుంటున్నాం అలాగే ఈ రోజు పోలవరం ప్రాజెక్ట్ కి సంబంధించి ఇక్కడ ఎలాంటి అభివృద్ధి జరగలేదు అలాగే అభివృద్ధి జరగలేదు కదా అని ఇక్కడ పర్యాటక ప్రాంతంగా చాలా మంది అనుకుంటున్నారు కానీ పర్యాటక ప్రాంతాన్ని కనీసం లోపల కూడా అలౌ చేయకోకుండా ఇప్పుడున్నటువంటి వైసీపీ ప్రభుత్వం అనేక అడ్డుకట్టలు వేయడం జరిగింది వీటన్నిటిని ఛేదించుకుంటూ రేపు మా ప్రభుత్వం వస్తే పోలవరం ప్రాజెక్ట్ ఒక గొప్ప గా ప్రజలందరికీ చూపించే విధంగా ఇది ఒక పర్యాటక ప్రాంతంగా అలాగే ఇక్కడ ఉన్నటువంటి నిర్వాసితులకు న్యాయం చేసే విధంగా అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి సమస్యని మా ఎన్డీఏ ఏదైతే కూటమి ఉందో దీని ద్వారా మేము అభివృద్ధి ప్రభుత్వం తీసుకున్న తర్వాత అభివృద్ధి చేసే విధంగా ముందుకు వెళ్తామని కోరుకుంటూ సెలవు ఈ రోజు పోలవరం నియోజకవర్గం ఎన్డీఏ అభ్యర్థి ఆధ్వర్యంలో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసి జనసేన పార్టీలో జాయిన్ అవడం జరిగింది ముఖ్యంగా పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి పోలవరం నిర్వాసితుల సమస్యలు పరిష్కారం కావాలి అంటే గత రెండు రాష్ట్రం విడిపోయిన తర్వాత బైపర్గేషన్ అయిన తర్వాత రెండు గవర్నమెంట్లు మనం చూసాం ఇప్పుడు పది సంవత్సరాలు అయింది టీడీపీ ప్రభుత్వం గానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం గానీ ఎవరు కూడా పోలవరం నిర్వాసుల సమస్యలు తీర్చలేదు పోలవరం ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ ప్రజల జీవనాడే అని చెప్పి ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి పోలవరం ప్రాజెక్టు ఇక్కడ గిరిజన రైతులు ఎంతో మంది భూమిని సేకరి ఫై చేసి వాళ్ళ జీవితాలు సాక్రిఫై చేసి ఎంతో మంది భూమి ఇచ్చి ప్రాజెక్ట్ కట్టమని చెప్తే పది సంవత్సరాల నుంచి నడకన పనులు జరుగుతా ఉన్నాయి ఎవరు కూడా పోలవరం ప్రాజెక్టు మీద చిత్తశుద్దితో ఇప్పుడు వరకు ప్రయత్నం చేసిన దాఖలా లేవు ఈ రోజు ఒక పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు నరేంద్ర నరేంద్ర మోడీ గారు టీడీపీ గవర్నమెంట్ లో ఏటీఎం లాగా వాడుకున్నారు చంద్రబాబు నాయుడు గారు మోడీ గారు చెప్పడం జరిగింది అదే ఈ గవర్నమెంట్ లో దానికి సంబంధించిన నిధులు గానీ మంజూరు చేయడం గానీ ఏమీ జరగలేదు ఆయనకి ఒక చిత్తశుద్ది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి మీద పూర్తి నమ్మకం ఉంది ఆయనే చెప్పారు ఒక స్టేజ్ మీద నా వెనకాల పవన్ కళ్యాణ్ ఒక భారత ప్రధాని ఈ రోజు ఇంటర్నేషనల్ లీడర్ నరేంద్ర మోడీ గారు లాంటి వ్యక్తే నా వెనకాల పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు అనే ఒక నమ్మకంతో ఇవాళ ఎన్డీఏ కూటమి ముందుకెళ్తా ఉంది కాబట్టి మేము పరిపూర్ణంగా విశ్వసిస్తా ఉన్నాం ఇక్కడ పోలవరం నిర్వాసిలకి న్యాయం జరగాలన్న పోలవరం నియోజకవర్గ ప్రజల్లో అభివృద్ధి జరగాలన్న సరే ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి జరగాలన్న అలాగే రాజధాని విషయంలో గానీ అనేక ప్రాజెక్టుల విషయంలో ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్లాలంటే గత పది సంవత్సరాల నుంచి వెనకబడిపోయింది ముందుకెళ్లాలంటే పరిపూర్ణంగా జనసేన అధికారంలోకి రావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాలి తద్వారా నరేంద్ర మోడీ గారి ఇచ్చే ఫండ్స్ ద్వారా ఇక్కడ పోలవర్ నియోజకవర్గ ప్రజలకి నిర్వాసులకి న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో ఈ రోజు నేను పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది ముఖ్యంగా అభివృద్ధి మాకు ముఖ్యం అభివృద్ధి ధ్యేయంగా ఈరోజు పార్టీలో జనసేన పార్టీలో జాయటం జరిగింది